ఈరోజు నేను శాండ్విచ్ లాగా చేయబోతున్నాను, కొత్త రకంగా. చూడండి, మటన్ పెట్టి లోపల చేస్తానన్నమాట. అందుకు కావాల్సిన పదార్థాలు కోడిగుడ్లు అండి. ఇది సింపుల్ రెసిపీ, తొందరగా అయిపోతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగుంటుంది. హెల్త్ కూడా, గ్రోతింగ్ పెరిగే పిల్లలకి చాలా మంచిది కూడా. గుడ్లకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకున్నాను, కొద్దిగా మిరియాలు కూడా వేసుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని బాగా గిలకొట్టుకోవాలి. బాగా గిలకొట్టేసుకున్నాం కదా, ఉప్పు మిరియాల పొడి వేసి కోడిగుడ్లలో ఇది పక్కన ఉంచేద్దాం, ఇవి కూడా పక్కన ఉంచేద్దాం. చూడండి, ఇది మటను లెగ్ పీస్ అన్నమాట. దీన్ని బాగా ఉడికించాను. చెక్క, లవంగం, ఒక ఎర్రగడ్డ, ఇవన్నీ జాపత్రి, జాజికాయ ఇవన్నీ వేసి ఉడికించాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇందులోకి తీసుకుందాం. కంట మాత్రమే తీసుకున్నామండి. ఇలా తీసేసుకుందాం. బాగా ఉడికిపోయిందండి. నీట్గా ఇలా పీసులు పీసులుగా తీసుకుందాం. ఓకేనా? ఇలా పీసులు పీసులుగా తీసుకుందాం. బాగా ఉడికిపోయింది మటను. ఇలా తీసుకుందాం. ఓకేనా? ఇలా పీసులు పీసులు తీసేసుకున్నామండి. ఉప్పు కూడా వేసేసుకున్నాం ఇందులో. ఆల్రెడీ బాగా ఉడికిపోయిందండి మటను.
ఇలా పీసులు పీసులు తీసేసుకున్నాం కదా. ఈ పీసుల్ని మిరియాల పొడి వేసి నూనెలో వేయించుకుందాం. స్టవ్ ముట్టిస్తున్నాను. నిన్న చేశాను కదా, అది కొద్దిగా ఆయిల్ ఉందండి, ఇందులోనే వేయించేసుకుందాం చాలు. ఇది ఇలా పీసులు పీసులు చేసామన్నమాట. ఇంకా కావాలంటే కొంచెం పలసగా కూడా చేసుకోవచ్చు. పలసగా అంటే బాగా ఉడికింది కాబట్టి పీసులు పీసులు అయిపోతుందండి. చాలండి. ఇది కొంచెం పెద్దదిగా ఉంది, మెత్తగా ఉడికిన దానివల్ల పీసులు అయిపోతుంది అన్నమాట. ఓకే, ఇలా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా చాలా మందం ఉంది. ఉప్పు అవి వేసేసాము, ఇంకా అవసరం లేదు, కొంచెం చల్లేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇది కొంచెం వేగనిద్దాం. ఓకే, అయిపోయిందండి. కొంచెం రెడ్గా వేగనిద్దాం. ఉడికిన మటన్ని వేయించుకుంటున్నాం అన్నమాట. ఇందులోకి కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి ఆడించుకోవాలండి. కొంచెం ధనియాల పొడి, ఈ పొడిలోకి సరిపడా కొద్దిగా ఉప్పు, అందులో ఉందండి ఉప్పు.
ఓన్లీ కొద్దిగా తెల్లగడ్డండి, అంతే. ఇంకా దాంట్లో మసాలా ఇంకేం అవసరం లేదు. గరం మసాలాలు ఇవన్నీ వద్దు, ఓకేనా? కారం కావాలంటే ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, మిరప్పొడి యాడ్ చేసుకోవచ్చు, అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేగినా కూడా మళ్ళీ పీసులు చాలా గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ మాదిరి చాలు, పీసులు మళ్ళీ చాలా గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు బాగా ఉడికింది, ఇది బాయిల్డ్ అయింది కదా. ఇప్పుడు ఈ మసాలా వేసేసుకుందాం. ఓకే, ఇది ఊరికే అలా చూపించేద్దాం. అయిపోయింది కదా. దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. ఎలా ఇది నెయ్యి ఉంది, రాత్రి చేశాను కదా, ఇది పెట్టేసుకున్నాను. ఓకే, అందులో నెయ్యి ఉంది, రాత్రి చేశాను కదా అందుకే అట్లా. ఇప్పుడు అది వేడవుతుంది, దీన్ని తెద్దామండి.
దీనికి మీరేం పేరు పెడతారో పెట్టండి. ఓకేనా? అలా చించాను కదా. ఇప్పుడు ఈ ఎగ్గు బాగా గెలకొట్టి పెట్టుకున్నాం కదా, బాగా గెలకొట్టాం. ఇందులో మిరియాల పొడి, ఉప్పు మాత్రమే వేసాము. ఎగ్గులో ఇలా ఉంది. ఇందులో ఇది బాగా ఇలా ముంచాలన్నమాట. ముంచి ఇలా వేసేసుకోవాలి. ఇలా ఇలా పెట్టాను కదా. ఇప్పుడు అన్నీ తిరగతిప్పుదాము. ఇలా తిరగేసాం కదా. ఇప్పుడు ఇది ఉంది కదా మటన్ పీసులు, ఇందులో మనం ఏమే వేసుకున్నాం? తెల్లగడ్డ, మిరియాల పొడి, చాలండి. ఇలా పెట్టేద్దాం. దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవచ్చు, మీ ఇష్టం మామూలుగా. లేదంటే ఆకులు వేసుకోవచ్చు, వెజ్ లాగా పెట్టుకోవచ్చు, నాన్ వెజ్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. దీంట్లోకి రకరకాల మసాలాలు పెట్టచ్చు. అది కూడా మీరు రకరకాల తినే పని అయితే నేను పెడతాను. ఇలా అన్నమాట. ఇదిగోండి. దీంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను.
వెజ్లో చాలా రకాలు చేసుకోవచ్చునండి, నాన్ వెజ్లో కూడా చాలా రకాలు చేయొచ్చు. ఇది అశోకుడికి చాలా ఇష్టం అండి. మా అబ్బాయి రాణా ప్రతాప్ కూడా బాగా ఇష్టంగా తింటాడు, చిన్నోడు కూడా, ముగ్గురు కూడా ఇష్టమే. మంచి హెల్దీ ఫుడ్ అండి. ఈ బ్రెడ్ కనుక మనం ఇంట్లో చేసుకుంటే గోధుమ పిండి ఎగ్స్తో ఇంకా చాలా మంచిది పిల్లలకి, బయట కొనేటివి కాకుండా. ఓకే, ఓకేనా? స్మూత్గా అది ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే, అందులో మీకు కావాలంటే పచ్చిమిర్చి పెట్టుకోండి నంచుకోవడానికి. వేడి వేడిగా తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇంకో ఒక్కటేస్తా, ఇంకొకదానికి ఉంది వేసేస్తాను అది కూడా.
నేను చేసే వంటలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగిలింది కూడా ఇందులోనే వేసేసాను. అందులో మీరు ఆకు పెట్టుకోవచ్చు, కాయలు పెట్టుకోవచ్చు, గడ్డలు పెట్టుకోవచ్చు. మీకు ఏ బాగుంటే మీకు తినాలనిపిస్తే అలా సర్వ్ చేసుకోవచ్చునండి, దాని గురించి ఏం లేదు. ఓకేనా? ఇందులో చాలా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఒకసారి ట్రై చేయండి. మసాలా కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో, బాగుంటుందని. ఓకే, ఇలా పెట్టేసాను అన్నమాట. ఇంకా ఆపేసాను, ఇలా కూడా పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు తినేద్దాం. అశోకుడు పొద్దున్న నుంచి అడుగుతూనే ఉన్నాడు, అప్ప అప్ప అని. ఇది కావాలని అడిగాడు పొద్దున. ఇందులో నేను మిరపకాయలు పెట్టలేదు. ఈ మిరియాలు ఎంత మంచిది తెలుసా ఆరోగ్యానికి? రెసిస్టెన్సీ పవర్ని పెంచుతుంది, రక్తాన్ని పెంచుతుంది, రక్త శుద్ధి చేస్తుంది, బాడీలో హీట్ని పెంచుతుంది, షార్ప్నెస్ని పెంచుతుంది. అసలు మిరియాలు తింటే, మిరపకాయని ఆపేసి మిరియాలు తింటే ఇంకా చాలా చాలా మంచిది. కానీ మనకు అలా వీలు పడదు కాబట్టి అప్పుడప్పుడు మిరియాలు వాడదాము. ఇది చాలా హెల్దీ ఫుడ్, పిల్లలకి చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. మీకు కావాలంటే లోపల నేను అలా పెట్టేశాను కదా చీల్చి, అలా కాకుండా మిక్సీకి వేసైనా పెట్టుకోండి పిల్లలు తినకపోతే. రాత్రి నేను చేసి చూపించాను కదా, వేయించి ఈ రొట్టె లాగానే తట్టేసుకొని నాలుగు పక్కల అది మధ్యలో పెట్టేసి అయినా కూడా తినొచ్చు. కొత్తిమీర పుదీనా కలుపుకోవచ్చు, ఆకుకూరలు ఏమైనా కలుపుకోవచ్చు, ఇది ముల్లంగి ఆకు కలుపుకోవచ్చు. మెంతికూర చేదుగా ఉంటుంది కొంచెం, అది టేస్ట్ అనిపించదు. కాబట్టి మిగతా ఆకులు ఏదైనా కలుపుకోవచ్చు.
ఇందులో కాయలు కలుపుకోవచ్చు, గడ్డలు కలుపుకోవచ్చు, బీట్రూట్, క్యారెట్ లాంటివి. నాన్ వెజ్ కాకుండా వెజ్ అయితే పచ్చి బఠానీలు ఇలాంటివన్నీ అన్నీ కూడా మసాలా వేరుగా ఉంటుంది. అది సపరేట్గా తయారు చేసుకోవాలి. అది వేరు, ఇది వేరు అనమాట. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది ఈజీ రెసిపీ, అందరూ కూడా అతి తొందరగా ఈజీగా చేసే రెసిపీ, కష్టం లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినే రెసిపీ. ఇందులో పడేయడానికి ఏమీ ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఓకేనా? అశోక్కి అందరికీ పెట్టేస్తాను.